ఏయ్! ఏయ్! ఈ పిచ్చా నాటకాలు అనుకో, కొడతాను ఇంకా.
ఎందుకు చేస్తున్నావు అక్కడ? శ్రీయాన్షి కళ్ళు తెరుపుడు.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇవాళ అయితే మా Husband పైన ఒక prank చేయబోతున్నా. లాస్ట్ టైము స్నేక్ prank చేసినప్పుడు తను చెడగొట్టేశారు కదా, సో ఈసారి అయితే తన పైన రివెంజ్ తీర్చుకోబోతున్నాను అనమాట. అసలు ఏం జరిగిందో చూద్దాము, వచ్చేసేయండి మరి.
ఇప్పుడు అసలు మా Husband ఎలా రియాక్ట్ అవుతారో, ఎన్ని తిట్లు తిడతారో నాకైతే అర్థం కావట్లేదు, కానీ సాహసం అయితే చేస్తున్నాను. అండ్ ఇంకోటి, పిల్లల పైన కూడా ఎండింగ్లో పిల్లలు వస్తారు స్కూల్ నుంచి వచ్చాక, వాళ్ళ మీద కూడా కొంచెం చేస్తాను ఈ prank అనేది. చూస్తూ ఉండండి, అసలు మిస్ అవ్వద్దు. సో ఇంతకీ ఏంటనుకుంటున్నారా? బల్లి అండి. ఆల్రెడీ ఏంటి బల్లి మనం చూపించావు కదా, ఇప్పుడు వాళ్ళు ఏం భయపడతారు అనుకుంటున్నారా? అయితే ఆ వీడియో షూట్ చేసి చాలా డేస్ అయిపోయింది. ఇప్పుడు మా హస్బెండ్కి ఏంటంటే సాంబార్ బల్లి వండి పెట్టబోతున్నాను అనమాట. సో తన కోసం స్పెషల్ రెసిపీ చేస్తున్నాను అని చెప్పాను. సో మధ్యాహ్నం లంచ్ కోసం అందులో ఈ బల్లిని అయితే వేస్తాను. ఆకలి మీద వస్తారు కదా, తను ఎలా రియాక్ట్ అవుతాడు ఏంటి అనేది అయితే చూద్దాము. ఇప్పుడు ముందు మనం అయితే సాంబార్ బల్లి ప్రిపేర్ చేసుకుందాం, బల్లి సాంబార్ ప్రిపేర్ చేసుకుందాం, ఓకేనా? వచ్చేయండి. మన బల్లి సాంబార్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడికైతే తీసేసి పెట్టేసుకున్నానండి. యాక్చువల్గా ఇది కొంచెం సాహసమనే చెప్పాలి, ఎందుకంటే ఎవరైనా ఫుడ్ తినడానికి వచ్చినప్పుడు తినాలని ఇంట్రెస్ట్తో వస్తారు కదా, ఆ టైంలో ఇలా బల్లి పడిన సాంబార్ ఇదంతా చేసి పెడితే మీరు నన్ను కామెంట్స్లో కూడా తిడతారు, నాకు తెలుసు. నువ్వు అసలు మనిషివేనా, లాస్ట్ టైం వీడియోలో నువ్వు ఒక శాడిస్ట్వి, అలా ఎవరైనా prank చేస్తారా, ఇలా చేస్తారా, ఫుడ్ తినే దగ్గర కూడా ఇంతేనా అని కూడా పెడతారు ఇప్పుడు, నాకు తెలుసు. కాకపోతే ప్రాంక్ని ప్రాంక్లా చూడండి. ఇలాంటివి చేస్తేనే కదా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నార్మల్ చేస్తే ఏముంటుంది చెప్పండి, కొంచెం స్పెషల్గా చేయాలి కదా. సో ఫస్ట్ అయితే బల్లి సాంబార్కి ఒక గిన్నెతో అయితే వాటర్ తీసుకున్నా. సో ఈ గిన్నెలోకి అయితే వాటర్ తీసుకున్నానండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేస్తే ఎంత, వేయకపోతే ఎంత, టేస్ట్ ఏమైనా మనం చూస్తామా ఏంటి అనుకోవద్దు, మా Husband తింటారేమో కొంచెం అందుకనేసి. సో ఇక్కడ ఇదిగోండి కారం వేస్తున్నా. తర్వాత అయితే మనం పసుపు, కొంచెం పసుపు అయితే వేస్తున్నా. సాంబార్ అని పేరు పెట్టాను కానీ సాంబార్ లాగా అయితే ఏం చేయట్లేదులేండి, ఏదో చేస్తున్నాను అంతే, పిచ్చి వంటకం, రసము సాంబార్ ఏదో ఒకటి అనుకోండి. మరి సాంబార్ అని పేరు పెట్టాం కాబట్టి ఖచ్చితంగా సాంబార్ మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకనేసి సాంబార్ మసాలా పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. నాకు కొంచెం డస్ట్ అలర్జీ, ఈ కారానికి గొట్టుకి అమ్మ బాబా, ఈ గొట్టుకి నాకు అసలే డస్ట్ అలర్జీ ఉంది, 3 డేస్ నుంచి తుమ్ములు. ఇదిగోండి సాంబార్ పౌడర్ అయితే యాడ్ చేస్తాను. సాంబార్ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను.
అమ్మ బాబోయ్, నిజంగా నా పరిస్థితి చూడండి ఎలా ఉందో. ఒక 30 తుమ్ములు వచ్చాయన్నమాట కంటిన్యూస్గా. అమ్మ బాబోయ్, నేనేదో మా Husband prank చేద్దాం అనుకుంటే ఈ సాంబార్ నన్ను prank చేసింది. ఏంటో ఈ సాంబార్లో ఇప్పుడు బల్లి వేసేద్దాము. బల్లి వేస్తే మన మాట వింటుంది. సో ఈ బల్లినైతే సాంబార్ అనుకోండి, రసం అనుకోండి, లేదంటే ఏదో పులుసు అనుకోండి, మొత్తానికి ఏదో ఒకటి చేసేసాను. మళ్ళీ అది సాంబార్ అంటావేంటే అనకండి. ఇంకా స్టవ్ పైన పెట్టి మరిగించి పప్పు వేసి ఉడకపెడితే ఫుడ్ వేస్ట్ చేస్తున్నావు అంటారు, అంతే కదా. సో ఇందుకోండి బల్లి అయితే ఇందులో వేసేసా. ఇంకా గుట్రు వచ్చేస్తుంది నాకైతే, అంటే డస్ట్ అలర్జీ ఉంది కదా. సో బల్లి అయితే వేసేసానండి, పైకి ఏం కనిపించట్లేదు బల్లి. ఇప్పుడైతే మా Husband వచ్చేస్తారు. సో అంతా కూడా అక్కడికి షిఫ్ట్ చేస్తాను. సో ఎలా జరిగింది ఏం జరిగింది అని మొత్తం రికార్డ్ చేస్తాను, మీరు కూడా చూసేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోద్దు, మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది, ఓకేనా. ఇంక ఇవన్నీ ఎక్కడక్కడ పెట్టేస్తే మా Husband వచ్చేసరికి అక్కడ ఫుడ్ తినడానికి రెడీ చేసుకోవచ్చు.
అన్నం పెట్టవా, ఆకలేస్తుంది.
వస్తున్నా, కంగారు పడకు,
టైం అంతా లేట్ అయిపోతుంది.
తెస్తున్నానుగా.
ఎంతసేపు ఇంక పెట్టు.
ఇవాళ నీకోసం కొంచెం స్పెషల్గా వంట చేస్తాను, చూపిస్తా.
ఏం చేసావేంటి
ఏం చేస్తాను అనుకుంటున్నావు?
చెప్పు. బిర్యానీ చేసావా లేదా నాకు ఇష్టమైన పులిహోర చేసావా?
ఇక్కడ ఇవన్నీ కనిపిస్తాడు బిర్యానీ అని నీకు ఎలా అనాలనిపిస్తుంది?
ఏం పప్పు అది?
ఇది బిర్యానీయా? పప్పు సరేలే కానీ ఇది నీకోసం స్పెషల్ రెసిపీ.
ఏంటది?
ఈ రసం నువ్వు ఎప్పుడు తినుండవు.
అంత గొప్పగా ఏం చేసావు? అయినా ఏంటి వీడియో తీస్తున్నావు?
బ్లాగ్ షూట్ చేసుకున్నా అంటే నేను నీకోసం స్పెషల్గా చేశాను కదా, డోర్ వేసి నీకోసం స్పెషల్గా చేశాను కదా,
అయితే
అందుకని వ్లాగ్ షూట్ చేసుకుని ఏం పెట్టుకుంటాను. ఇంకా వ్లాగ్స్ రోజు షూట్ చేసేదే కదా, తెలుసు కదా నీకు.
మరి మాటలన్నీ వచ్చేస్తాం మనం.
నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటానులే, నీకెందుకు.
సరే అన్నం పెట్టు.
సరే ముందు ఇవి ఏమి తినకూడదు, ముందు నేను చేసిన స్పెషల్ తినాలి, సరేనా? ఇది కొంచెం అన్నాల్లో ఎక్కువ వేసుకుని తినాలి.
సరే అయితే
ఫస్ట్ ఉత్తన్నం పెట్టకూడదు కదా. ఇది అయిపోయాక ఇది తిన్నాక కావాలంటే మిగతా అన్నం వేస్తాను, ఓకేనా? కళ్ళు మూసుకో మరి.
ఏంటి బంగారం చేసావేంటి? సరే
సరే నేను వడ్డిస్తున్నానే,
సరే, ఆకలి అవుతుంది, తొందరగా పెట్టవా. ఇంకా
పెడుతున్నా పెడుతున్నా.
నీ వీడియోస్ కాదు కానీ
సరే ఇగో తినుదా, తీసుకో.
కళ్ళు తెరవా?
తెరిచే.
ఏయ్!
ఈ పిచ్చా పిచ్చి పడిందారా? ఏంటిది?
సాంబార్ చేసా.
ఏంటి సాంబార్ ఇది? పని మీద బయటికి వెళ్ళి వస్తే ఆకలి అవుతుందని పెడితే ఇదా అన్నీ వెటకారం అయిపోతుందా? వీడియోస్ అవసరం ఇప్పుడు, అందుకే తీస్తున్నావు వీడియో.
అది కాదు తేజ,
ఏంటి అది కత్తి?
బలి పడితే అయింది తీసుకు తినేచ్చు కదా.
ఏ బలి పెడితే అది బొమ్మ బల్లి తెలుస్తుంది, కానీ మొన్న ఇంట్లో ఉందని కూడా తెలుసు నాకు. కానీ ఎలా అన్నం వచ్చినప్పుడు ఇలా పెడతావా?
బొమ్మ బల్లి అని తెలుసు కదా, ఇంత ఇష్యూ ఎందుకు చేస్తున్నావు?
నాటకాలు అనుకో, కొడతాను ఇంకా.
అక్కడ వీడియో రికార్డ్ అవుతుంది తెలుసా నీకు? కామన్ సెన్స్ ఉందా?
తీసిపడే వీడియో.
కామన్ సెన్స్ ఉందా అసలు?
వీడియో పెట్టక అసలు కొడతాను చెప్తున్నాను, సీరియస్ చెప్తున్నాను. నేను వెటకారంగా ఉందా? ఆకలి మీద వస్తాను, అన్నం పెట్టాలని ఉన్నా కూడా ఏంటి ఆటలో?
సరే అయితే సారీ.
ఏంటి సారీ?
ఇవి బల్లి తిను.
యవ్వా.
నా కోసం నీ కోసం కష్టపడి చేస్తాను కదా, ఈ బల్లి తినమ్మా.
అవునా? రా అమ్మా, దా దా. తిను తిను తిను, నువ్వు తిను చెప్పు.
ప్లీజ్.
ఛే, కోపం వస్తుంది నాకు చెప్తున్నాను, నవ్వుతున్నాను కానీ చాలా ఇరిటేషన్ వస్తుంది కోపం. నిన్ను అన్నమాట.
సరే ఇంకొక స్పెషల్ రెసిపీ చేశాను
ఇంకెందులో వేసావు? స్పైడర్ వేసావా? ఏం వేసావు? పాము వేసేసావు కట్ చేసి.
నీకోసం. ఇది డూప్లికేట్ బల్లి. ఓకే నీకు అర్థమైంది, ఇది ఉడకలేదు కూడా. కానీ ఈసారి ఏం చేశాను తెలుసా, మన ఇంట్లో జర్రు వచ్చింది, దాన్ని
ఏముడుకుద్దు అసలు నేను ఇంట్లో తిన్నా, రెస్టారెంట్కి వెళ్ళిపోయి బయట తింటాను శుభ్రంగా నేను.
పట్టుకుని ముక్కలు చేసి ఇక పప్పులో వేసి కలిపాను.
అంత కష్టపడి పప్పు చేసిందా నాశనం చేయటం.
తిను.
చీ తీ, నేను బయటికి వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళి తింటాను. బాయ్.
నేను వస్తాను ఆగు.
ఏ తప్పే
నేను మొన్న ఎంతో కష్టపడి స్నేక్ prank చేస్తే మా ఆయన ఎంత చెడగొట్టేశాడో ఆ స్నేక్ ప్రాంక్ని. అందుకే ఈసారి రివెంజ్గా ఈ prank అయితే ప్లాన్ చేసి చేశాను అనమాట. ఎలా అనిపించింది నీకు అది?
నీకు దండమే తల్లి.
ఇప్పుడు ఇంకా అయిపోలేదు, అయిపోయింది అప్పుడే అనుకుంటున్నారేమో, పిల్లలకు కూడా చేస్తా prank. మీలో చాలామంది కామెంట్స్ చేస్తారు నాకు తెలుసు, చూస్తూ ఉండండి కంటిన్యూషన్. సో మీలో చాలామంది కామెంట్స్ చేస్తారు నాకు తెలుసు, ఫుడ్కి ఎందుకు అలా prank చేస్తున్నావు అని చెప్పేసి, ఫుడ్ వాల్యూ తెలుసా ఇదని కూడా కామెంట్స్ చేసేస్తారు. అందుకే నేనే ముందు చెప్తున్నాను, నేనేమి ఫుడ్ ఏం వేస్ట్ చేయలేదు. సో అందుకనేసి నేను నార్మల్గా ఏదో వాటర్ ప్రిపేర్ చేసి రైస్ కూడా 1 స్పూన్ వేసా, మీరు చూసినట్టయితే కనుక అందులో. సో వేస్టేజ్ అయితే ఏం చేయలేదు. ఇంకా మరి పిల్లలది కూడా చూసేద్దరు కానీ పదండి.
అందరూ సరదాగా తీసుకోండి.
నువ్వు బిర్యానీ బిర్యానీ అంటున్నావు కదా, రేపు బొంపం వేసి చేయనా బిర్యానీ?
Prank ఏమో కానీ నిన్ను నాలుగు గుద్దులు గుద్దే అవకాశం వచ్చింది బాబు.
చూసా, ఇందులో కూడా నీ లాభమే చూసుకుంటున్నావు, లాభం లేదు. ఇంకా గట్టిగా ప్లాన్ చేయాలి గైస్. ఏం చేయాలన్నది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
నేను రివెంజ్ తీర్చుకుంటా టైం వచ్చింది.
ఏమైనా సజెషన్స్ ఇవ్వండి, చూద్దాం నెక్స్ట్ ఎవరనేది.
నాకు కూడా ఇవ్వండి సజెషన్స్.
prank ఇంకా ఉంది, అయిపోలేదని చెప్పాను కదా. అయితే ఇప్పుడు పిల్లల్ని తీసుకురావడానికి వెళ్తాము కాసేపట్లో మేము. సో ఇది మా హస్బెండ్కి వచ్చేసి ఇది రసమో సాంబారో ఏదో ఒకటి. మా పిల్లలకైతే ఇది సూప్ అనమాట, టొమాటో సూప్ అని చెప్తాను. వాళ్ళ ఇంటికి రాగానే మీకోసం చేశానని చెప్పిస్తా. చూద్దాం మరి ఎలా రియాక్ట్ అవుతారన్నది. మా పిల్లలకైతే ఇప్పుడు టొమాటో సూప్ చేశానని చెప్పేసి ఇస్తాను. మా హస్బెండ్తో అయ్యే తన్నులు ఇప్పుడు మా పిల్లలకి ఏమవుతుందో చూద్దాము. పిల్లలు మీకోసం ఒక స్పెషల్ రెసిపీ చేశాను, తీసుకురానా?
తీసుకురా అమ్మా.
Okay wait. First ఎవరికి కావాలి?
నాకు.
ఫస్ట్ నీకా?
నాకు ఎందుకో శ్రీయాంశికి ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
నీకా? శ్రియాంశిక ఫస్ట్ సూపు.
టేస్ట్ ఎవరు చేస్తారు ఫస్ట్?
కళ్ళు మూయి, కళ్ళు మూసుకుని టేస్ట్ చేయి, ఓకేనా? నువ్వు కూడా సైలెంట్గా ఉండు ఆశ్రిత్, నోరు మూసుకుని. ఆను శ్రియాంశి, కళ్ళు తెరుపుడు.
అమ్మా, బలి పడేసి సూప్ తినచ్చా?
బలిపడే సూప్ తింటావా నాయనా? సరిదా తినేదైనా ఇది పెట్టైనా నీ కొడుక్కి.
వద్దు, రోగాలు వస్తాయి నాన్న, అలా ఎప్పుడు తినకూడదు.
మరి మన అందరం బల్లి సూప్ తిన్నాం, అదే తినడానికి చూసాం, తినలేకపోయాం. ఇప్పుడు ఆడియన్స్ తింటారేమో అడుగుతుందా. బల్లి సూప్ మీకు కావాలా? అయితే రండి.